హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో నన్ను నా ఏజ్ వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నన్ను అడిగే ఒకే ఒక ప్రశ్న ఏంటో తెలుసా? ఈ ఏజ్లో కూడా మీరు జుట్టు ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు ఎలాగా? చిన్న వయసు పిల్లలకే జుట్టు లేదు, ఊడిపోతూ ఉంది, మీరు ఈ వయసులో కూడా ఇంత చక్కగా జుట్టు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఆ సీక్రెట్ ఏదో మాతో చెప్పరా అనేసి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు రోజు నాతో మాట్లాడుతున్న వాళ్ళు నా ఫ్రెండ్స్ కూడా అడిగే ఒకే ఒక ప్రశ్న అండి. నేను వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? నేను వాడుతున్న ఆయిల్ గురించి చెప్పటమేనండి. నేనంటూ ప్రత్యేకంగా ఏవి వాడననమాట. కాకపోతే నా జుట్టు మోకాళ్ళ వరకు, పెళ్ళి అయిన కొత్తలో పిల్లలు పుట్టక ముందు మోకాళ్ళ వరకు ఇంతలా ఉండేది. కానీ నా జుట్టు కూడా పోయింది. పోయినా సరే ఒక హాఫ్ వంతు ఇంకా ఇలాగ చక్కగా ఇలాగ మెయింటైన్ చేస్తున్నాను అంటేనండి, కొన్ని నా అంటే రోజువారీ దినచర్యల్లో కొన్ని మార్పులేనండి, ఏమీ లేదు. సో నా జుట్టు ఇలాగా, నాకు థైరాయిడ్ ఉంది. సెకండ్ డెలివరీలో థైరాయిడ్ వచ్చినప్పుడు జుట్టు చాలా వరకు పోయింది. పోయినా సరే దాన్ని ఎలాగోలాగా మెయింటైన్ చేస్తున్నా. ఇక పొడవు అంటేనండి, నేనే కావాలని పొడవును కట్ చేసుకున్నాను. అంటే మా అమ్మాయి డిగ్రీ బీటెక్ జాయిన్ అయ్యేటప్పుడు అనవసరంగా వెళ్ళి మోకాళ్ళ దగ్గరకు ఉన్న జుట్టును స్టెప్ కటింగ్ పెట్టించుకొని వచ్చాను. సో అప్పటి నుంచి జుట్టును ఇలాగే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి కట్ చేయించాను. ఇక అప్పటి నుంచి పెరిగితే నేనే కట్ చేసుకుంటాను ఇంట్లో. సో జుట్టు ఇంత ఈ వయసులో 54 ఏజ్లో కూడా నా జుట్టు ఇంత హెల్దీగా ఇంత పొడవుగా ఉండటానికి నేను కేవలము 3 రకాల ఆయిళ్లను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. 3 రకాలు. ఇప్పుడు ఫస్ట్ ఒకటి చేసుకుంటాను, అది అయిపోయిన తరువాత మళ్ళీ ఇంకొకటి చేసుకుంటాను, అది అయిపోయిన తర్వాత ఇంకొకటి, అలాగా 3 రకాల ఆయిల్ను ఇంట్లోనే తయారు చేసేసుకొని వాడతాను. ప్లస్ ఇంకొకటి నన్ను అడిగే మరొక క్వశ్చన్, మీరు హెయిర్ డై వేసుకున్నారా అంటారు.
లేదండి. నాది ఇప్పుడు 54 ఏజ్ అయినా సరే ఇప్పటి వరకు నేను హెయిర్ డై అనేది వేసుకోలేదు. కాకపోతే వైట్ హెయిర్ అంటే గ్రే హెయిర్ అనేది అక్కడక్కడ వస్తూ ఉంది ఇప్పుడు, అంటే లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యింది. కానీ ఇప్పటి వరకు నేనైతే హెయిర్ డై అనేది వేసుకోలేదు. ఫ్యూచర్లో చూడాలి. ఇక ఆ హెయిర్ డై కూడా వేసుకోకుండా నా జుట్టు ఇలాగా నిగనిగలాడుతూ పొడవుగా హెల్దీగా గ్రే హెయిర్ లేకుండా ఉండటానికి చెప్పాను కదండి నేను వాడే ఆయిల్. ఈ ఆయిల్ను తయారు చేసేసుకొని ఒక పావు లీటర్ ఆయిల్ను తయారు చేసుకుంటాను. ఆ పావు లీటర్ ఆయిల్ అయిపోయేంత వరకు ఇదే ఆయిల్ను యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత ఇంకొక రకపు ఆయిల్ తయారు చేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత ఇంకొక రకపు ఆయిల్ తయారు చేసుకుంటాను. సో 3 వెరైటీ ఆయిల్స్ను నేను తయారు చేసుకొని ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి తయారు చేసుకొని అప్లై చేసేసుకొని నేను నా జుట్టును కాపాడుకుంటూ ఉంటున్నాను. ఇంకోటి మెయిన్ అండి, నేను బయట ఫుడ్ చాలా వరకు తినను, ఇంట్లో ఫుడ్డే తింటాను. అది కూడా వెజిటేరియనే, నేను నాన్ వెజ్ తిన్నాను. సో అదొకటి నాకు ప్లస్ పాయింట్. ఇంకొకటి, మనకు ఎంత ఆయిల్ పెట్టుకున్నా ఎంత మనము హెల్దీ ఫుడ్ తిన్నానండి, ఒక్కొక్కసారి నేను చెప్పాను కదా నాకు ఓవర్ బ్లీడింగ్ అయ్యి ఐరన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ అయిపోయాయి. ఆ టైంలో కూడా నాకు హెయిర్ ఫాల్ అన్నది చాలా ఎక్కువైంది. అంటే ఐరన్ డెఫిషియన్సీ, రక్తహీనత ఉన్నా కూడా మన జుట్టు అనేది ఊడిపోతుంది. సో ఆ టైంలో మనము దానికి తగ్గ మెడిసిన్ తీసుకున్నామనుకోండి, మరి మన జుట్టు ఊడే ప్రాబ్లం తగ్గుతుంది. సో అదొకటి మనం చూసుకోవాలి. ఇంకొకటి, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనా కూడానండి మనకు తెలియకుండానే హెయిర్ ఫాల్ అన్నది స్టార్ట్ అవుతుంది. మనకు స్ట్రెస్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎంతైనా సరే పిల్లల గురించో లేదా మన ఆరోగ్యాల గురించో, భర్త ఆరోగ్యాల గురించో, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ గురించో, అది లేదంటే బంధువులు రాలేదనో, బంధువులు మాట్లాడలేదనో, మేము బంధువులతో ఇంత మంచిగా ఉన్నా సరే వాళ్ళు ఏంటి మమ్మల్ని ఇలా చూస్తున్నారనేసో, లేదు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ మంచిగా ఉంటారు, కొంతమంది సరిగా ఉండరు. సో తెలియకుండానే ఈ PMS periods వచ్చే ముందు లేదా హార్ పెరుగుతాయి, ఆ టైంలో కూడా మనకు జుట్టు ఊడటము అంటే హెయిర్ ఫాల్ అవ్వటం జరుగుతుంది. సో అది కూడా మనం చూసుకొని దానికి తగ్గ కేర్ తీసుకుంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇక నెక్స్ట్ అండి, హార్మోన్స్ మనకు తెలియకుండానే ఈ 35 to 40 ఇయర్స్లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అది మనకు తెలియదు, మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు చెప్తే కానీ తెలియదు. సో ఇప్పుడు మనకు యూట్యూబ్లోను చాలామంది డాక్టర్లు కూడా చెప్పటం వలన మనకు ఒక అవగాహన వచ్చింది. కాబట్టి మనకు బాడీలో చేంజెస్ వచ్చి జుట్టు ఊడిపోతుందంటే హార్మోన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయన్నది చెక్ చేయించుకొని దానికి తగ్గ కేర్ తీసుకున్నామనుకోండి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇక ఫైనల్గానండి కొన్ని కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా మనకు సైడ్ ఎఫెక్ట్ జుట్టు అనేది ఊడిపోతుంది. నాకేమైందంటే knee pain last year knee pain nerve పట్టేయటం వల్ల నీ పెయిన్ వస్తుందనేసి మెడిసిన్ తీసుకున్నాను. 3 మంత్స్ మెడిసిన్ తీసుకున్నాను. ఆ 3 మంత్స్లో నాకు హెయిర్ ఫాల్ అనేది పై నుంచి అలాగ ఊడుతూ వచ్చేది. ఎప్పుడైతే నేను ఆ మెడిసిన్ ఆపేసానో హెయిర్ ఫాల్ తగ్గింది. సో నేను రెగ్యులర్గా మనం అంటే చెప్పాను కదా, ఎన్ని ఆయిల్ పెట్టుకున్నా ఎంత డైట్ మెయింటైన్ చేసినా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. సో మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ని మనం ఎలాగో ఆపలేము కాబట్టి దాన్ని ఇంకా ఎక్కువ కాకుండా ఇలాంటి ఆయిల్ డైట్ తీసుకోవటం వల్ల 100% నుంచి అట్లీస్ట్ మనము ఒక 0.5% తగ్గించుకోవచ్చు. అంటే 10% నుంచి 5%కు అవి కంట్రోల్ చేసుకోవచ్చు. సో మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వలన కూడా మనకు జుట్టు ఊడొచ్చు. ఎంత ఊడినా ఏం చేసినా హెల్దీగా మన జుట్టు, అలాగే ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ జుట్టు పెరగాలన్నా, సిల్కీగా ఇలాగ గ్రే హెయిర్ లేకుండా షైనీ తోటి బ్లాక్గా ఉండాలంటే ఆయిల్స్ అనేవి మార్చుతూ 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 రకరకాల ఆయిల్స్ చేసుకొని ట్రై చెయ్యాలి. ఒకవేళ పడలేదనుకోండి ఆపేసి మనకి ఏ ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకుంటుంటే పడిందో ఆ ఆయిల్ను మనము కంపల్సరీ అప్లై చేసుకుంటూ ఉండాలి. వారానికి అట్లీస్ట్ 2 సార్లు ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే వారానికి ఒకసారే చేసుకుంటారు హెడ్ బాత్, ఆయిల్ అనేదే పెట్టుకోరు. ఈ కాలం పిల్లలంటే ఆయిల్ అనేదే పెట్టుకోరు. చాలామంది నాకు ఏమడుగుతారు తెలుసా, మీ అమ్మాయి జుట్టు కంటే మీ జుట్టే చాలా బాగుందండి అంటారు. సో మా అమ్మాయి తను జాబ్ చేస్తుంది, స్ట్రెస్ లెవెల్స్ ఉంటాయి, కేర్ తీసుకోదు, తనకు టైం తక్కువ ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడైతే నేనేదో చూసుకుంటాను, అక్కడికి చెప్తూ ఉంటాను ఆయిల్ పెట్టుకోమ్మా అని, పాపం చేస్తూ ఉంటుంది. సో ఈ కాలం పిల్లల్ని పక్కన పెట్టేసి మన ఏజ్ వాళ్ళు మన జుట్టును హెల్తీగా ఎలా కాపాడుకోవాలో కొద్దిగా ఈరోజు మీతోటి చెప్పేశాను. ఇక ఎందుకు ఆలస్యం, ఈ ఆయిల్, ఈ ఫస్ట్ ఆయిల్ అండి, అది అయిపోయింది. 3 ఆయిల్ అయిపోయి మళ్ళీ మొదటి ఆయిల్కి వచ్చాను. సో ఫస్ట్ ఆయిల్ అంటే ఈ ఆయిల్ అయిపోయేంత వరకు ఇదే ఆయిల్ను నేను ఎవ్రీ వీక్ ట్వైస్ అప్లై చేసేసుకొని హెడ్ బాత్ చేసుకుంటాను. ఇది ఎలా తయారు చేసుకున్నాను, నా హెల్దీ హెయిర్, నా పొడవైన జుట్టు, నా షైనీ జుట్టు కోసం అనేది చూసేయండి. షాంపూ అనేది కూడా నేనైతే బయోటిక్ వాల్నట్ షాంపూ వాడతాను. యాక్చువల్గా ఎవరికి నచ్చిన షాంపూలు వాళ్ళు వాడుకోవచ్చు. మెయిన్ అండి షాంపూ కానీ ఏదే కానీ మన హెయిర్కు పడింది అంటేనే కంటిన్యూ చేయాలి. లేదు ఎవరో చెప్పారు ఇది నేను బయోటిక్ చెప్పాను, ఇంకొకరు వచ్చి ప్యాంటీన్ చెప్పారు, ఇంకొకరు వచ్చి వేరేది చెప్పారనుకోండి, ఏవంటే అవి పట్టిన షాంపూలు మాత్రం మార్చకండి. మీరు రెగ్యులర్గా ఏ షాంపూ వాడుతున్నారో అదే షాంపూ తోటి మీరు స్నానం చేసుకోండి. అప్పుడు మీ జుట్టు అనేది ఏ ప్రాబ్లము ఉండదు. షాంపూలు కూడా ఎక్కువ మార్చే కొద్దీ కొన్ని కొన్ని షాంపూల వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, త్వరగా గ్రే హెయిర్ వస్తుంది. సో అది కూడా చూసుకొని మనము ఇక మన జుట్టు కేర్ తీసుకోవటం వలన ఏ వయసులోనైనా అంతో ఇంతో హెల్దీ జుట్టు, షైనీ జుట్టు, పొడవు జుట్టుతోటి మెయింటైన్ చేయగలము.
హాయ్ అండి, ముందుగా తయారు చేసుకున్న ఆయిల్ను ఎలా అప్లై చేసుకోవాలి అన్నది ముందుగా తెలుసుకుందాము. ఆయిల్ను రెడీ చేసుకొనండి మనము ఒక 24 అవర్స్ పక్కన ఉంచేసుకోవాలి. అలాగ పక్కన ఉంచుకున్న ఆయిల్లో దానిలో ఉన్నవి ఏమీ లేకుండా ఒక మనకు కావలసినంత ఆయిల్ ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకోవాలి. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ వలన మనకు హెయిర్ బాగా పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది. సో ఈ విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సిల్స్ 2 వేసుకొని బాగా కలిపేసుకొని మనం తయారు చేసుకున్న ఆయిల్లో ఇలా కలిపేసుకున్న ఈ ఆయిల్ను రాత్రి మీరు అర్లీ మార్నింగ్ తలస్నానం చెయ్యాలి అనుకుంటే నైట్ అప్లై చేసుకోవాలి. లేదు అనుకుంటే ఉదయం హెడ్ బాత్ చేయటానికి ఒక 2-3 గంటల ముందు ఈ ఆయిల్ను, విటమిన్ ఈతో కలిపిన ఆయిల్ను పాయలు పాయలుగా జుట్టును విడదీసుకుంటూ ప్రతి పాయకు అంటే డీప్గా లోపలికి ఆయిల్ అంతా వెళ్ళేలాగా పాయలు పాయలుగా విడదీసి జుట్టు మొత్తానికి ఆయిల్ అనేది అప్లై చేసేసేయాలి. నైట్ అయితే పర్లేదు, కానీ ఒకవేళ డే టైం అనుకోండి, మీరు కావాలి అంటే గోరువెచ్చని టవల్ను కూడా తల చుట్టూ చుట్టేసుకొని 2-3 గంటల తర్వాత తలస్నానం చేస్తే మనకు ఈ ఆయిల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ చేరుతాయి. సో నేనైతే ముందు రోజు నైట్ అప్లై చేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే అర్లీ మార్నింగే తలస్నానం చేస్తాను కాబట్టి. ఇలాగా ఈ ఆయిల్ అంతా అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు మసాజ్ చేసుకోవటం వలనండి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి మనకు కుదుళ్ళ నుంచి జుట్టు పెరగటానికి తోడ్పడుతుంది. ఓకే, ఇక ఈ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఆయిల్ను తయారు చేసుకోవటానికి స్టవ్ మీద ఐరన్ కడాయి పెట్టేసి పావు లీటరు పారాచూట్ కోకోనట్ ఆయిల్ కానీ, లేదు అనుకుంటే మీ దగ్గర ఆడిచ్చిన ఆయిల్ ఉన్నా పర్లేదు, అంటే గానుగ నుంచి తెప్పించిన ఆయిల్ ఉన్నా పర్వాలేదు. అది లేనుకుంటే మనకు అమెజాన్లో కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది. సో ఆ ఆయిల్ అయినా పర్వాలేదు. మీకు నచ్చిన ఆయిల్ అండి. అంటే పూజకు వాడే ఆయిల్ కాకుండా తలకు అప్లై చేసుకునే ఆయిల్, ఏ కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు. ఆ ఆయిల్ను తీసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ దినుసులు ఆకులు వేసుకొని ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవటం వలన మన జుట్టు అనేది హెల్దీగా పొడవుగా పెరుగుతుంది. ఒక 4 తమలపాకులు బాగా కడిగేసి ఎండబెట్టేసి నీడలో అవి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 4 మందారం ఆకులు. మందార ఆకుల వలన జుట్టు పెరగటంతో పాటు మనకు సిల్కీ హెయిర్ కూడా ఉంటుంది. ఇక తమలపాకులు అనేది చుండ్రు రాకుండా చేస్తుంది. సో ఈ ఆకులను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీనిలోకి ఒక్క 3 స్పూన్లు మెంతులండి. మెంతులు వేసుకోవటం వల్ల మన జుట్టు పెరగటంతో పాటు గ్రే హెయిర్ను కూడా మెంతులు అనేవి కంట్రోల్ చేస్తుంది. సో గ్రే హెయిర్ రాకుండా ఉండాలి అంటే మెంతులను యూజ్ చేయాలి. ఈ మెంతులను 3 స్పూన్లు తీసుకొని దీనితో పాటు కలోంజని సీడ్స్. సో ఈ కలోంజని సీడ్స్ వలన కూడానండి మనకు గ్రే హెయిర్ రాదు, అలాగే జుట్టు బాగా పెరగటానికి బాగా యూజ్ అవుతుంది. సో కొద్దిగా పెద్ద స్పూన్ తీసుకొని దాంతో 3 స్పూన్లు కలోంజని సీడ్స్ వేయాలి. పావు లీటరు ఆయిల్కి ఇవి అండి మనం వేసుకోవాల్సినవి. అలాగే విటమిన్ ఈ ఎక్కువగా ఉన్న బాదం పప్పు. ఈ బాదం పప్పులో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు జుట్టుకు కావలసిన పోషకాలు ఉంటాయి కాబట్టి ఒక 4-5 బాదం పప్పును కూడా వేసుకొని ఇక మనకు గ్రే హెయిర్ రాకుండా హెయిర్ను బ్లాక్గా ఉంచటానికి, జుట్టు నిగనిగలాడుతూ బాగా పొడవుగా కుదుళ్ళ నుంచి పెరగటానికి కరివేపాకు ఎంతో బాగా యూజ్ అవుతుంది. సో కరివేపాకును కూడా ఒక 4-5 రెమ్మలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతా కొద్దిగా సేపు అలాగ మరగనిచ్చేసి ఎండబెట్టి ముక్కలుగా చేసుకున్న ఉసిరి ముక్కలండి ఇవన్నీ. సో మనకి ఇవి షాప్లో దొరుకుతాయి. ఇలాగ ఎండబెట్టిన ఉసిరి వేసి ఆ తర్వాత వట్టివేళ్ళ వలననండి మనకు తలలో వేడి ఏదన్నా ఉన్నా కూడా చలువ చేస్తుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. సో వట్టివేళ్ళు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మరిగేంత వరకు ఉంచేసుకొని, అంటే మరి ఈ ఆకులంతా మాడిపోయేంత వరకు కాకుండా ఇవి కొద్దిగా వేగేసి మనకు ఆయిల్ అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లగైన తరువాత నెట్టు టైపు మూత పెట్టేసి 24 గంటలు పక్కన ఉంచేయాలి. ఇలాగ ఉంచుకున్న ఈ ఆయిల్ను మరుసటి రోజు మీరు కావాలి అనుకుంటే అలాగే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫిల్టర్ చేసైనా సరే ఈ పిప్పినంతా పక్కకు పెట్టేసి ఓన్లీ ఆయిల్ను మాత్రమే మనము ప్లాస్టిక్ బాటిల్లో వేసుకోవచ్చు. నేనైతేనండి ఈ ఆయిల్ను ఫిల్టర్ చెయ్యకుండా ఈ ఆకులు, వట్టివేళ్ళు, మెంతులు ఇవన్నీ కలిపేసి ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే రోజు రోజుకు వాటిలో ఉన్నదంతా ఆయిల్లోకి దిగుతుంది కాబట్టి. ఇక దీనిలోకి ఒక ప్లాస్టిక్ స్పూను ఉంచేసుకొని ఎప్పుడు మనకు కావాలి అంటే అప్పుడు ప్లెయిన్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే దానిలో ఆకులు కూడా తీసుకొని మనము అప్లై చేసుకోవచ్చు. సో ఇలాగ తయారు చేసుకున్న ఈ ఆయిల్ను మూత పెట్టేసుకొని ఉంచుకోవటం వల్లనండి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనము ఆయిల్ను తీసేసుకొని మన హెయిర్కు అప్లై చేసేసుకుంటే సరిపోతుంది.
అండి చూసారు కదా, సింపుల్గా ఇది అయిపోయేంత వరకు నేను వాడే ఈ హెయిర్ ఆయిల్. సో మీరు కూడా మీ హెయిర్ ఆయిల్ను తయారు చేసేసుకొని మీకు పడితే కంటిన్యూ చెయ్యండి. ఇది మీకు పడలేదు అంటే కాన ఆపేసేయండి. మీరు రెగ్యులర్గా చేసుకునే హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో రెండవ ఆయిల్ నేను అప్లై చేసుకునేది ఏంటి, అది ఏ ఏ దానికి ఉపయోగపడుతుంది అంటే నెక్స్ట్ వేసే ఇంగ్రీడియంట్స్ వలన ఏ ఏ దానికి ఉపయోగపడుతుంది అనేది నెక్స్ట్ ఇది అయిపోయాక వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు వెయిట్ చెయ్యండి. ఇది నచ్చితే లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.